GDR news, ఇది సామాన్యుని గళం.
ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తిరుపతి జిల్లా నూతన కమిటీని ఆదివారం జరిగిన సమావేశంలో ఎన్నుకున్నారు. తిరుపతి కరకందాడి రోడ్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, Tirupati Municipal Corporation Mayor doctor Sirisha Yadav, T T D పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి పాల్గొనగా, విశిష్ట అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, బీజేపీ చంద్రగిరి ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు, కార్పొరేటర్ అన్న అనితా యాదవ్, జోష్ properties M D doctor Eshwar Prakash, Congress senior నాయకులు Yarlapalli Gopi, Indian Journalist Union vice president Chelluboina Srinivasulu, union రాష్ట్ర కోఆర్డినేటర్ బోళ్ల సతీష్, రాష్ట్ర సీనియర్ నాయకులు కల్లుపల్లి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో అతిథులు మాట్లాడుతూ మీడియా వారికి అన్ని విధాలా అండగా ఉంటామంటూ పేర్కొన్నారు. సమాజంలోని సమస్యల్ని అన్వేషించి వాటి పరిష్కారానికి కృషి చేసిన మీడియా పాత్ర మరువలేనిదన్నారు. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి మాట్లాడుతూ మీడియా సమస్యల పరిష్కారమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నామంటూ వివరించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పించేందుకు ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీల విషయంపై ప్రధానంగా దృష్టి సారించడం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తిరుపతి జిల్లా నూతన కమిటీ అధ్యక్షులుగా శివమూర్తి రేణిగుంట ఎంపికయ్యారు. కార్యదర్శిగా తిరుపాల్ తిరుపతి నుండి, ట్రెజరర్గా సోమశేఖర్ రెడ్డి సత్యంవేడు నుంచి, ఉపాధ్యక్షులుగా జయశంకర్ తిరుపతి నుంచి, రామచంద్రయ్య సత్యంవేడు నుంచి, మనోహర్ రెడ్డి తిరుమల నుంచి, సివి ప్రసాద్ పుత్తూరు నుంచి, పరంధామరెడ్డి తిరుపతి నుంచి, సంయుక్త కార్యదర్శులుగా ముదిగోళం సురేష్ తిరుపతి నుంచి, టీవీ ఫైవ్ రమేష్ రేణిగుంట నుంచి, మునిచంద్రారెడ్డి తిరుపతి నుంచి, సూర్య రమేష్ రేణిగుంట నుంచి, కార్యవర్గ సభ్యులుగా మోహన్ తిరుమల నుంచి, లోకేష్ పుత్తూరు నుంచి, సంజీవరాజు తిరుపతి నుంచి, రజనీకాంత్ నాయుడుపేట నుంచి, చంద్రకళారెడ్డి తిరుపతి నుంచి, బాలమురళి శ్రీకాళహస్తి నుంచి, బాలాజీ నగర్ నుంచి, బాలసుబ్రహ్మణ్యం రేణిగుంట నుంచి, రోషన్ తిరుపతి నుంచి, కళ్యాణ్ తిరుచానూరు నుంచి, సాయి కుమార్ చంద్రగిరి నుంచి, మద్దాల శేఖర్ నాయుడుపేట నుంచి, జయచంద్ర తిరుపతి రూరల్ నుంచి, హిమజాశ్రీ తిరుపతి నుంచి, మధు రేణిగుంట నుంచి ఎంపికయ్యారు.